అందరికీ నమస్కారం, welcome to cine wallet. దక్షిణాది చిత్ర పరిశ్రమలో ఆమె స్టార్ హీరోయిన్. అత్యధిక పారితోషికం తీసుకునే సినీ తారల్లో కూడా ఆమె ఒకరు. ఆమె ఎవరో కాదు, nayanthara. సౌత్ ఇండస్ట్రీని ఏలేసిన ఈ అమ్మడు తెలుగు, తమిళ భాషల్లో ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి మెప్పించింది. ప్రస్తుతం తన భర్త, పిల్లలతో ఫ్యామిలీ లైఫ్ ని ఎంజాయ్ చేస్తూ మరోవైపు సినిమాల్లోనూ నటిస్తుంది. ఇది ఇలా ఉంటే nayanthara వంద కోట్లు ఇచ్చినా సరే ఓ హీరోతో నటించనని ముఖం మీదే చెప్పేసిందట. ఆ హీరో ఎవరు అంటే షారూఖ్ ఖాన్ నటించిన జవాన్ సినిమాతో బాలీవుడ్ లోకి అడుగుపెట్టిన ఈ సీనియర్ బ్యూటీ ఆ సినిమాతో సూపర్ డూపర్ హిట్ సాధించింది. ఆ తర్వాత నయనతారకు డిమాండ్ విపరీతంగా పెరిగిపోయింది. ప్రస్తుతం కేజీఎఫ్ స్టార్ యష్ తో కలిసి టాక్సిక్ సినిమాలో నటిస్తుంది. ఈ సినిమా కోసం పాన్ ఇండియా అభిమానులు కూడా ఎదురు చూస్తున్నారు. కానీ ఈ సినిమా షూటింగ్ వివరాలు చాలా గోప్యంగా ఉంచారు. ఈ చిత్రంలో lady super star Nayanthara, Kiara Advani, Huma Qureshi నటిస్తున్నట్లుగా ఓ సమాచారం అయితే ఉంది. ఇక మలయాళ గీతు మోహన్ దాస్ దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో nayanthara పాత్ర చాలా ముఖ్యంగా తెలుస్తోంది. అయితే జవాన్ సినిమాతో సూపర్ హిట్ అందుకున్న నయన్ ఈ మూవీ తర్వాత తన పారితోషికం మరింత పెంచేసినట్లుగా టాక్ అయితే ఉంది. అయితే ఓ హీరోతో మాత్రం వంద కోట్లు ఇచ్చినా సరే నో అని చెప్పేసిందట. అతడు మరెవరో కాదు, శరవణ్. The legend సినిమాతో హీరోగా వెండితెరకు పరిచయం అయ్యాడు. రెండు వేల ఇరవై రెండులో విడుదలైన ఈ సినిమా అంతగా హిట్ కాలేదు. అయినా తన సినిమాలో నయనతారను కథానాయికగా తీసుకోవాలని చాలా ప్రయత్నాలు చేశారట. కానీ నయన్ అందుకు ఒప్పుకోలేదట. నయనతారకు బదులుగా బాలీవుడ్ నటి ఊర్వశి రౌతెలా శరవణ్ సరసన హీరోయిన్ గా నటించింది. ప్రస్తుతం బాలీవుడ్ ఇండస్ట్రీలో దీపికా పదుకొనే, ఆలియా భట్ అత్యధిక పారితోషికం తీసుకుంటున్నారు. కానీ వంద కోట్లు ఇచ్చినా అతడి పక్కన నటించనని నయన్ చెప్పినట్లుగా వార్తలు అయితే నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. దీనిపై ఇప్పటి వరకు నయన్ అయితే ఎటువంటి స్పందన అనేది చేయలేదు. కానీ మీరేమనుకుంటున్నారు? శరవణ్ పక్కన ఒకవేళ నయన నటించిందంటే ఎలా ఉంటుందో కామెంట్ చేయండి.